రైట్ breaking news చూస్తున్న వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి వద్ద హై టెన్షన్ నెలకొంది. కా బుగ్గమఠం భూములను ఆక్రమించారని ఆరోపణలు వస్తున్నాయి. ఆక్రమిత స్థలంలో పార్టీ ఆఫీసు, ఇల్లు, గోశాల ఏర్పాటు చేసుకున్నారని విమర్శలు కూడా వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో సర్వే కోసం వచ్చిన రెవెన్యూ అధికారులను పెద్దిరెడ్డి అనుచరులు అడ్డుకున్నారు. ఏప్రిల్ పదకొండున నోటీసులు ఇచ్చామని పెద్దిరెడ్డితో పాటు మరో నలుగురికి నోటీసులు అందించినట్లు అధికారులు తెలిపారు. Two sixty one by one, two sixty one by two survey నంబర్లలో మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఆక్రమించినట్లు అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఇక సర్వేకు వచ్చిన ఆఫీసర్లను అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు భారీగా మోహరించారు. అడ్డగించిన పెద్దిరెడ్డి అనుచరులను చెదరగొట్టినట్లుగా తెలుస్తోంది.
ఏ ఏ రూల్ బుక్ లో ఉంది? మీడియా మిత్రులు కూడా చూపిస్తున్నాను. థర్డ్ ఏప్రిల్ మీరు కూడా చూడండి. థర్డ్ ఏప్రిల్ మీ ఆఫీస్లో ఎట్లా సంతకం?
వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి వద్ద హైటెన్షన్ నెలకొంది. బుగ్గమఠం భూములను ఆక్రమించారని ఆరోపణలు వస్తున్నాయి. ఆక్రమిత స్థలంలో పార్టీ ఆఫీస్, ఇల్లు, గోశాల ఏర్పాటు చేసుకున్నారని విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సర్వే కోసం వచ్చిన రెవెన్యూ అధికారులను పెద్దిరెడ్డి అనుచరులు అడ్డుకున్నారు. ఏప్రిల్ పదకొండున నోటీసులు ఇచ్చామని పెద్దిరెడ్డితో పాటు మరో నలుగురికి నోటీసులు అందించినట్లు అధికారులు తెలిపారు. Two sixty one by one, two sixty one by two survey నంబర్లలో మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఆక్రమించినట్లు అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఇకే ఇదే సర్వేకు వచ్చిన ఆఫీసర్లను కూడా అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు భారీగా మోహరించారు. అడ్డగించిన పెద్దిరెడ్డి అనుచరులను చెదరగొట్టినట్లుగా తెలుస్తోంది.
వీళ్ళు పార్టీ వాళ్ళు కొంతమంది వచ్చినారు. మేము మిద్దె పైన ఎక్కి ఆ వైసీపీలో మేము మిద్దె.
బుగ్గమఠం సంబంధించి ల్యాండ్స్ ఉన్నాయి తిరుపతి అర్బన్ మండలంలో. వాటిని కొలిసి సర్వే చేసి మాకు హద్దులు చూపించండి అని కమిషనర్ బుగ్గమఠం వాళ్ళు అర్జీ పెట్టారు ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి. దాని మీద ఈ రోజు మేము inspector of survey, deputy inspector, mandal surveyor, అదేవిధంగా బుగ్గమఠం సంబంధించిన కమిషనర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చాం. వాళ్ళ భూములు చూపించేదానికి వచ్చాం మేము.
వాళ్లకు మొత్తము పద్నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు ఉంది బుగ్గ బుగ్గమఠంలో.
మైకులు డౌన్ చేయండి.
ఆ భూములంతా హద్దులు చూపించమని కోరారు వాళ్ళ అర్జీలో.
ఎవరు సార్?
బుగ్గమఠంకు సంబంధించిన కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్. మొత్తం వచ్చి పద్నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు ఉంది మా భూమి బుగ్గమఠంకు సంబంధించింది అది. ఆ దానికి సంబంధించిన భూమి అనేది మొత్తం సర్వే చేసి మాకు చూపించండి అని వాళ్ళ అర్జీలో కోరారు. సర్వే నెంబర్ వచ్చి మూడు వందల పద్నాలుగు ఒకటి బి, మూడు వందల పదహైదు ఒకటి, రెండు వందల అరవై ఒకటి రెండు, మూడు వందల పద్నాలుగు మూడు ఏ, రెండు వందల అరవై ఒకటిలో ఒకటి, మూడు వందల పద్నాలుగు రెండు, ఇవన్నీ కలిసి పద్నాలుగు ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు బుగ్గమఠంకు సంబంధించిన ఆస్తి ఇది. దాన్ని మాకు హద్దులు చూపించండి అని చెప్పి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ అర్బన్ వారికి ఇస్తే మా అర్బన్ తహసీల్దార్ ఆఫీస్ సర్వేయరు, తర్వాత R D O office inspector, deputy inspector మేము, తర్వాత ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ వచ్చాము. సర్వే స్టార్ట్ చేస్తున్నాం.
మేము పట్టెం వెంకట్రాయలు ఫ్యామిలీ మెంబర్స్. మాకు యాక్చువల్గా నిన్న సాయంత్రము బుగ్గమఠం వాళ్ళు వచ్చి మాకు ఈ నోటీస్ అనేది సర్వ్ చేయడం జరిగింది. ఈ నోటీస్లో మీరు చూస్తే థర్డ్ ఏప్రిల్ యాక్చువల్గా ట్వంటీ ఫోర్త్న నోటీస్ అనేది ప్రిపేర్ చేశారు. కానీ నిన్న సాయంత్రం ఏడు గంటలకి పైన వచ్చి మా ఇంట్లో కెమెరాస్ కూడా ఉన్నాయి, సర్వ్ చేశారు. మేము అడిగాము, ఎందుకు మీరు ఈ టైంలో సర్వ్ చేస్తున్నారు? ట్వంటీ ఫోర్త్న నోటీస్ ఇస్తే అట్లీస్ట్ ఒక టెలికమ్యూనికేషన్ కానీ ఫోన్ కాల్ కానీ ఇవ్వాలని మీకు అట్లీస్ట్ తెలియదేం కాదు ఆఫీసర్స్కి. బట్ అయినా కానీ వాళ్ళు ఇల్లీగల్గానో ఇల్లి ఇల్లాజికల్గానో సాయంత్రం వచ్చి ఇచ్చారు. మేము క్వశ్చన్ చేయడం జరిగింది వాళ్ళని, ఎందుకు మాకు ఈ టైంలో నోటీసులు ప్రొవైడ్ చేస్తున్నారు? ట్వంటీ ఫోర్త్న మీరు నోటీస్ జనరేట్ చేస్తే అట్లీస్ట్ మీరు ఆన్లైన్లో పంపించడము, లేకపోతే మాకు చేతులారా ఇవ్వడము, లేదు కాల్ చేసి చెప్పడము. అది కాకుండా మాకు ఏం చెప్పారు, మేము ఇంట్లో లేని టైం చూసుకొని మిగతా వాళ్ళకి ఇవ్వకుండా మా బాబాయి వాళ్ళ వరకు ఇచ్చేసి మేము సాయంత్రం చూసుకోవడం జరిగింది. మేము వర్క్లో ఉండి థర్డ్ ఏప్రిల్ మీరు చూస్తే మీరు చూడొచ్చు, థర్డ్ ఏప్రిల్ నా డేట్ వేసి మాకు నిన్న నోటీస్ అనేది సర్వ్ చేశారు. థర్డ్ ఏప్రిల్ అంటే లాస్ట్ మంత్ అయిపోయింది. మీరు నిన్న నోటీసులు సర్వ్ చేసి లాస్ట్ మంత్ సర్వే చేస్తున్నామని చెప్పిస్తే అది అది ఎట్లాగా ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేయమంటారు? అట్లీస్ట్ ఒక ఆఫీసర్లు ఎలా సైన్ చేస్తారు దాంట్లో? ఇది ఫేక్ నోటీస్ అంటారా లేదా ఇంకేదంటారో నేను మీడియా మిత్రుల్ని రిక్వెస్ట్.
బుగ్గమఠం భూముల ఇష్యూపై పెద్దిరెడ్డి నివాసం నుంచి మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గర ఉన్న పద్నాలుగు ఎకరాల భూమిని అన్యాకృతమైందంటూ కూడా కొంతమంది అధికారులు వచ్చి సర్వే చేయడానికి వచ్చారు. అయితే అది తమ భూమి అంటూ కూడా కొంతమంది ఇక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణానికి దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడదు. ఇక్కడ మొత్తం కూడా పద్నాలుగు ఎకరాలకు సంబంధించి పలు సర్వే నెంబర్లో కూడా భూమి అన్యాకృతమైందని చెప్పేసి ఇప్పటికే కమిషనర్ పూర్తి స్థాయిలో అక్కడికి భూమిని అక్ర అన్యాకృతమని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే ఆ సర్వే నెంబర్లన్నింటినీ కూడా సర్వే చేసేందుకు సర్వే అధికారులు అందరూ వచ్చారు. ఎంఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, సర్వేర్లు కూడా ఇక్కడికి వచ్చారు. అయితే వాళ్ళని గతంలో మాకు ఆ కోర్టు అనుమతులు ఇచ్చినాయి అంటూ కూడా ఆ భూమిని అడ్డుకునే ప్రయత్నం అయితే కొంతమంది చేస్తున్నారు. మనం చూసిన దృశ్యాలు కూడా చూడు. ఇట బుగ్గమఠం భూములకు సంబంధించి ఏవైతే ఉన్నాయో దానికి ఎప్పటిలోనే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం తనకు ఆధీనంలో ఉందని చెప్పేసి కోర్టు కూడా తమకు ఆదేశాలు ఇచ్చాయని చెప్పేసి మరికొందరు ఆ అభ్యంతరం అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇది పద్నాలుగు ఎకరాలు సర్వే చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో సర్వేని నిర్వహించేదానికి వచ్చారు. అయితే కొంతమంది ఇక్కడ ఉన్న బుగ్గమఠం ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక ఆధీనంలో ఉందని చెప్పేసి అంటున్నారు. ఏదన్నా మీ ప్రాబ్లం ఏమన్నా చెప్పండి.
ప్రాబ్లం ఏం లేదు సార్, మేమే ఓనర్స్, ఇక్కడ సర్వే చేయడానికి వచ్చారు. ప్రాపర్ ప్రేయర్ నోటీసులు ఇవ్వలేదు మాకు. ఓకేనా? ప్రాపర్ ప్రేయర్ నోటీసులు ఇస్తే మేము కోఆపరేట్ చేస్తామని చెప్పారు.
అవును, ఇది బుగ్గమఠానికి సంబంధించి కొన్ని మఠాల భూములు అనేసి కూడా ఇక్కడ తిరుపతి మొత్తం ఉన్నాయి. మీకు మీకు ఎలా మీరు మీకు రిజిస్ట్రేషన్ ఎవరు చేయించారు?
ఒక్క నిమిషం సార్, మీకు మీకు పేపర్స్ తోనే మాట్లాడదాము మీరు, ఎందుకంటే మీడియా మిత్రులకి ఏదున్నా అదిగోండి సార్ సర్టిఫికేట్, బుగ్గమఠం సీల్ వేసి ఇచ్చిన సర్టిఫికేట్ ఇది ఒకటి. రెండోది మన గవర్నమెంట్ సీల్ వేసి ఇచ్చిన సర్టిఫికేట్స్ ఇవి, G O number four twenty five కింద సేల్ చేయమని చెప్పి ఇచ్చిన సర్టిఫికేట్స్ ఇవి. ఓకే, తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడాలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మేము బుగ్గమఠం అకౌంట్లో పదిహేడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు బ్యాంక్ ఆఫ్ బరోడాలో డీడీ తీసుకొని మేము డిపాజిట్ చేయడం కూడా జరిగింది.
అంటే మఠం భూముల్లో రిజిస్ట్రేషన్ చేసే అధికారం ఉండదా?
ఉంది సార్, తొమ్మిది మందికి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయమని కోర్టులో పిల్ వేసుకుంటే బుగ్గమఠం వాళ్ళే మా మీద కేసు వేస్తే కేసు మాకు ఫేవర్గా అయ్యింది. గణేశం సార్, కోర్టులో కేసు వేసుకుంటే బుగ్గమఠం వాళ్ళే కేసు వేసుకుంటే కోర్టులో సేల్ చేయమని తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది G O number four twenty five కింద. ఐదు మందికి పక్కాగా అసిస్టెంట్ కమిషనర్ బుగ్గమఠం వచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. నలుగురికి పెండింగ్ పడింది. మేమైతే అమౌంట్ అయితే పే చేసేసాము. ఇదిగోండి బ్యాంకర్స్ చెక్ కూడా ఇందులో ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడా డేట్ వేసి చెక్ నెంబర్ కూడా మేము మీడియా
అంటే ఇన్నేళ్ళు ఖాళీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు సర్వే చేస్తున్నారు అనేసి మీరు అనుకుంటున్నారు?
మీరు అది బుగ్గమఠం వాళ్ళని అడగాలి సార్, ఎందుకు ఇప్పుడు వచ్చి చేస్తున్నారు అనేది అయితే మాకైతే తెలియదు. మేమైతే పోయి వాళ్ళకి మా రిక్వెస్ట్ ప్రకారం చెయ్యండి అని అయితే మేము చెప్పలేదు. కోర్టు ఉత్తర్వుల ప్రకారమే మేము పోతున్నాము, ట్యాక్సెస్ కడుతున్నాము, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాము, వాటర్ ట్యాక్స్ కడుతున్నాము. మీ గవర్నమెంట్ వాళ్ళే, మన గవర్నమెంట్ వాళ్ళే, ఏపీ గవర్నమెంటే వచ్చి మాకు రోడ్లు వేసింది, కాలువలు వేసింది, అటు సైడ్ రోడ్లు వేసింది, కరెంట్ ఇచ్చింది. కనీసం ఈ రోడ్డు మీరు నిలబడుకొని ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలకు ఇబ్బంది అయితే మమ్మల్ని కమిషనర్ గారు వచ్చి రిక్వెస్ట్ చేస్తే మేమై మేము సార్ ప్రజలకు ఇవ్వండి, మా రోడ్లోనే మా జాగాలోనే ఇవ్వండి, మీరు నిలబడుకున్న రోడ్డు కూడా ప్రజాహితం, మేము దయవలసి ఇచ్చాం రోడ్డు, అందరం బాగుపడతామని.
ఖాళీగా పెట్టి పెట్టున్నారా దాన్ని ఆ జగాన్ని ఏ విధంగా ఉంది?
సార్ ఖాళీగా మాది మొత్తం ఎక్స్టెంట్ ఉంది సార్, చాలా వరకు చాలా వరకు మేము అప్పట్లోనే కట్టుకోవడం జరిగింది. మిగతాది మేము గవర్నమెంట్ అయిన తర్వాత చేసుకుంటామని వెయిట్ చేస్తున్నాము. మేము దా మీరు కోర్టు ప్రకారం ఏదైతే వెళ్తుందో మాకు మేము ఆ రోజు కూడా విల్లింగ్నెస్ అయితే ప్రొవైడ్ చేశాము. ఇప్పుడు కోర్టుకు వెళ్ళి ఏదైతే చెప్తుందో దాని ప్రకారం పోవడానికి మేము రెడీగా ఉన్నాం.
పద్నాలుగు ఎకరాలకు సంబంధించి భూమి ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా అన్యాక్రితం అయిందని చెప్పేసి కూడా మఠం భూములకు సంబంధించి బుగ్గమఠంకి సంబంధించిన అధికారులు అయితే సర్వే చేయాలని చెప్పేశారు. అయితే ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ కోర్టు ఆధారాలతో పాటు ఆ పూర్తి స్థాయిలో మాకు ఆధీనంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మాకు ఆధీనంలోనే ఉంది అంటూ కూడా కొంతమంది ఇక్కడ కోర్టుకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అది పక్కా మాకు సంబంధించిన ఆ భూమి అని చెప్పేసి కూడా అంటున్నారు. అందులో అందులో భాగంగానే ఇక్కడ వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం మేము చేస్తా ఉన్నామని కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తిరుపతిలో ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే భారీ ఎత్తున ఇట ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు పూర్తి స్థాయిలో అక్కడికి చేరుకున్నారు. ఎందుకంటే ఎటువంటి అంటే ఎప్పుడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే పోలీసులు కూడా ఇద్దరిని నివారించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ పూర్తి స్థాయిలో మరి చూడాలి, వేచి చూడాలి అది ఎంతవరకు జరుగుతుంది ఏమనేది కూడా. విధంగా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించా చేయకూడదా అనేది మనము అది చేయకూడదు అనేసి ఇప్పటికే చాలా ఆధారాలు, అదేవిధంగా కోర్టు నోటీసులు కూడా. మరి వీళ్ళకి ఏ విధంగా ముప్పై ఐదు సంవత్సరాలకు ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించినారు అనేది మాత్రము ఇంకా విచారణ తేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రమణాథ్, కిరణ్, Raj News, తిరుపతి నుంచి.
గుంటూరులో Raj News ఎడ్యుకేషన్ ఎక్స్పో కొనసాగుతుంది. విద్యార్థులను ఉద్దేశించి ఆకెళ్ల రాఘవేంద్ర మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్నారు. లైవ్ చూద్దాం.
సంబంధించి కొన్ని మెథడాలజీ చెప్పడానికి నా ఉద్దేశం. వాటిలో కొన్ని మెథడాలజీస్లో ఒకటి నేను చెప్పాను, ఏ ఫర్ ఎయిమ్. ఎయిమ్ ఏర్పరచుకోండి. ఏదో ఒక ఎయిమ్. ఈ క్లాస్ అయిపోయిన తర్వాత, ఇవాటి ఈ స్పీచ్ అయిపోయిన తర్వాత, ఈ సభలోంచి మీరు బయటికి వెళ్ళిన తర్వాత, ఈ హాల్లోంచి మీరు బయటికి వెళ్ళిన తర్వాత, ఈ క్లాస్ రూమ్లోంచి మీరు బయటికి వెళ్ళిన తర్వాత, మీ మదర్ కానీ, ఫాదర్ కానీ, మీ టీచర్ కానీ, మీ లెక్చరర్ కానీ, మీ బ్రదర్ కానీ, మీ సిస్టర్ కానీ ఎవరైనా నువ్వు జీవితంలో ఏం అవ్వాలనుకుంటున్నావు అని అడిగితే నువ్వు ఒక సమాధానం చెప్పడానికి మాత్రం సిద్ధమవు. ఏం అవ్వాలి అని నీ కన్ఫ్యూజన్ ఉందే ఉంది కాబట్టి ఇలాంటి ఎక్స్పోలు. నీకు ఏం అవ్వాలో అనే కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇదిగో ఇన్ని రకాలైన ఉన్నాయని బయట స్టాల్స్ పెట్టి ఆయా స్టాల్స్లో అనేక రూపాల్లో ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వివిధ కాలేజీలకు సంబంధించిన వివిధ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన అనేకమైన డీటెయిల్స్ ఇచ్చి, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, ఏం చెయ్యాలి నువ్వు అనే కన్ఫ్యూజన్ నీకుంటే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఎదగడానికి నువ్వు సిద్ధంగా ఉంటే అక్కడ ఆల్ స్టాల్స్ సిద్ధంగా ఉన్నాయని గుర్తుంచుకో. అది ఇన్ఫర్మేషన్ తీసుకో. అది నువ్వు ఎదగాలని నీకు లేకపోతే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి ఎక్స్పోలు ఎన్ని పెట్టినా వృధా. నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వచ్చి చెప్పినా వృధా. అందుకే నేను ఒక మాట అంటాను, అడ్మిషన్ తీసుకున్న అర్జునుడికి విలువిద్య వచ్చింది. అడ్మిషన్ తీసుకుని సగం సగం నేర్చుకుని వెనక్కి వెళ్లాల్సి వచ్చిన కర్ణుడికి విలువిద్య వచ్చింది. తల్లి గర్భంలో ఉండి సగం సగం నేర్చుకున్న అభిమన్యుడికి విలువిద్య వచ్చింది. అడ్మిషన్ రిజెక్ట్ చేయబడిన ఏకలవ్యుడికి కూడా ఎడ్యుకేషన్ వచ్చింది.
టీచర్లో లేడు. నేను అందరికీ ఒకలాగే చెబుతున్నాను. నేను ఈ అమ్మాయికి ఒకలాగా, ఆ అబ్బాయికి ఒకలాగా, ఆ అబ్బాయికి ఒకలాగా, ఆ అబ్బాయి ఒకలాగా చెప్పడం లేదు. నా మాటలు అందరికీ ఒకలాగే వెళుతున్నాయి. కానీ కొందరు వింటున్నారు, కొందరు అల్లరి చేస్తున్నారు, కొందరు ఎందుకులే అంటున్నారు, కొందరు నాకు వల్ల కాదు అంటున్నారు, కొందరు నేను బాగుపడను అంటున్నారు. నేనేం చెయ్యగలను? నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నప్పుడు నా గుండె లోతుల్లోంచి ఈ సమాజంలో ఉన్న పిల్లలు పాడైపోకూడదని మిమ్మల్ని బాగు చేయడం కోసం, మీ జీవితాలు బాగుంటే దేశం బాగుంటుందని తెలిసిన వ్యక్తిగా ఇక్కడ ఉన్న రెండు వందల మందో మూడు వందల మందో కనుక జీవితంలో ఉన్నతమైన పథంలోకి వెళితే, ఒక్కొక్కళ్ళు ఒక కంపెనీ స్టార్ట్ చేస్తే ఒక కంపెనీలో రెండు వందల మంది ఎంప్లాయీస్ ఉంటే ఇక్కడ ఉన్న రెండు వందలు ఇంటూ రెండు వందల నాలుగు వేల కుటుంబాలు నలభై వేల మంది వ్యక్తులకు ఉపయోగపడే ఒకనొక దిశానిర్దేశం చేయగలిగిన ఒక సీడ్ వేయగలిగింది ఒక ఎక్స్పో అయి ఉంటుంది, ఒక్కరోజు అయి ఉంటుంది, మే థర్డ్ ఇరవై ఇరవై ఐదు అయి ఉంటుంది. అలా ఆలోచించగలుగుతున్నామా లేదా అన్నది పాయింట్. అందుకని ఇలాంటి వాటికి వచ్చినప్పుడు, ఇలాంటి సభలకి వచ్చినప్పుడు, ఇలాంటి ఎక్స్పోలకి వచ్చినప్పుడు don't be silly. గుడికి వెళ్ళినప్పుడు, మస్జిద్కి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, బడికి వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్ళినప్పుడు, ఇలాంటి సెమినార్లకు వచ్చినప్పుడు don't be silly. ఇది నవ్వడానికి రాలేదు, మనం నవ్వుల పాలైపోతాం తర్వాత. ఇప్పుడు నవ్వుతూ ఉంటే మనం డిస్టర్బ్ కావడానికి రాలేదు, పక్క వాడిని డిస్టర్బ్ చేయడానికి రాలేదు. మరి ఎందుకు వచ్చామంటే నాలుగు మంచి విషయాలు తెలుసుకోవడానికి వచ్చాం. నేను నిజంగా Raj News వాళ్ళకైతే ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అంత ఈజీ కాదండి ఇలాంటి ఒక ఎక్స్పో నిర్వహించడం అన్నది. ఇలాంటి ఎక్స్పో నిర్వహించడానికి చాలా చాలా శ్రమ ఉంటుంది. మీరు ఖచ్చితంగా వారికి thanks చెప్పాల్సిందే. ఇవాళ మామూలుగా అనిపించవచ్చు మీకు, ఇవాళ మామూలుగా అనిపించవచ్చు, కానీ దీని యొక్క ఫలితం ఒక పదేళ్ల తర్వాత, ఐదేళ్ల తర్వాత తెలుస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, ఏ ఫర్ ఎయిమ్, ఒక ఎయిమ్ పెట్టుకోండి. నేను ఏ తర్వాత ఏం నేర్పుతానంటే బి నేర్పుతాను, బి తర్వాత ఏం నేర్పుతానంటే సి నేర్పుతాను, సి తర్వాత ఏం నేర్పుతానంటే డి నేర్పుతాను, డి తర్వాత ఏం నేర్పుతానంటే ఈ నేర్పుతాను, ఈ తర్వాత ఏం నేర్పుతానంటే చెప్పండి రా ఎఫ్ నేర్పుతాను, ఎఫ్ తర్వాత ఏం నేర్పుతాను?
జీ నేర్పుతాను. అంటే ఏబిసిడిఎఫ్జి బాలు. సో కాబట్టి నేను ఏ నేర్పాను కదా, నేను తర్వాత బి వెంటనే నేర్పాలని రూల్ లేదు. నేను మొత్తం మీద ఏబిసిడిఈఎఫ్జి అనే అక్షరాలను మీకు నేర్పి నేను మైక్ వాడికి ఇచ్చేస్తాను. కానీ ఏది ఎప్పుడు నేర్పుతానో తెలియదు. నేను నేను ఏ ఫర్ ఎయిమ్ అన్నాను. తర్వాత ఈ మొత్తం ప్రాసెస్లో సి ఫర్ కమ్యూనికేషన్ అంటే కాన్ఫిడెన్స్. కమ్యూనికేషన్ అంటే మాట్లాడడం మాత్రమే కాదు, బాగా మాట్లాడటం. నాకు తెలిసి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్గా కమ్యూనికేషన్ అంటే to the best of my knowledge మీరందరూ కాస్త అటు ఇటుగా టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ మధ్యలో ఉన్నారు కాబట్టి మీకు రెలవెంట్ అయ్యే చెప్తున్నాను. అదేమిటి అంటే కమ్యూనికేషన్ అంటే కాస్తో కూస్తో ఇంగ్లీష్లో మాట్లాడగలగడం. ఎంత కాదనుకున్నా ఇవాళ ఇంటర్నేషనల్ స్థాయిలో కమ్యూనికేషన్గా మనకి ఇంగ్లీష్ ఉంది కాబట్టి తెలుగు మాతృభాష లేదా ఉర్దూ కానీ హిందీ కానీ ఏదైనా మన మాతృభాషలే, కానీ ఇంగ్లీష్ మాత్రం వచ్చి ఉండాలి. అందుకని మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారో లేదో చెక్ చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడి నుంచి నేను ఏది చెప్పినా మిమ్మల్ని ఇంకొకరు టెస్ట్ చేయడం మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఆ మాటకు వచ్చే ఎడ్యుకేషన్లో ఇచ్చే మార్కుల మీద కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మార్కులు రావాలి, నేను కాదంటలే, కానీ మార్కులతో పాటు రిమార్కులు కూడా ఉండాలి. నువ్వు మనిషిగా బతకలేనప్పుడు, నీకు క్యారెక్టర్ లేనప్పుడు, నీకు ఒక పర్సనాలిటీ లేనప్పుడు, నీకు దేశభక్తి లేనప్పుడు, నీకు సమాజం పట్ల ఒక అనురక్తి లేనప్పుడు నువ్వు నిజంగా బాగా చదువుకున్నా వేస్టే. మీకు మార్కులు తెప్పించడం కానీ ఇంకా కొంతవరకు స్కూళ్ళల్లో కాలేజీల్లో ఓకే. నేను ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తిగా నేను ఏనాడు వాడికి నేను ర్యాంక్ ఇస్తాను అనుకోను నేను. ఎందుకంటే ర్యాంక్ తెచ్చుకునేది స్టూడెంట్ తప్ప టీచర్ కాదు. యుద్ధం చేసేది నువ్వు, బాగుపడేది నువ్వు, పాడయ్యేది నువ్వు, జీవితాన్ని అందంగా మలుచుకోవాల్సిన బాధ్యత కూడా నీదే, ఎలా అనుకున్నా సరే. అందుకు నేనేమంటానంటే సి ఫర్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీషు బాగా మాట్లాడగలగడం. నేను గుంటూరులో నిలబడి మాట్లాడుతున్నాను కాబట్టి, ఈ పరిసర ప్రాంతాలకు చెందిన పిల్లలు కాబట్టి, ఇంతమంది ఒక రెండు వందల మందో మూడు వందల మందో ఉన్న సభలో నేను నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడని పైకి పిలవలేను కాబట్టి ఎవరో టెస్ట్ చేయడం.
breaking news చూస్తున్నాం. పాక్ కవ్వింపు చర్యలకు హద్దు అదుపు లేకుండా పోతుంది. ఇదే క్రమంలో పాక్ ఓ క్షిపణిని ప్రయోగించింది. Surface to surface Abdali ballistic క్షిపణిని పాకిస్తాన్ పరీక్షించింది. సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఆ క్షిపణి ప్రయాణించగలదు. పహల్గామ్ ఉగ్రదాడి ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఆర్మీ సైనిక విన్యాసాలు చేపడుతోంది. మరి దానిలో భాగంగా క్షిపణి పరీక్ష జరిగినట్లు తెలుస్తోంది. అబ్దలీ వెపన్ సిస్టమ్ ను పాకిస్తాన్ టెస్ట్ చేసింది. ఇండస్ విన్యాసాల్లో భాగంగా ఆ వెపన్ వ్యవస్థను పరీక్షించినట్లు ఇస్లామాబాద్ తెలిపింది. పాక్ కవ్వింపు చర్యలకు హద్దు అదుపు లేకుండా పోతోంది. ఇదే క్రమంలో పాక్ ఓ క్షిపణిని ప్రయోగించింది. Surface to surface Abdali ballistic క్షిపణిని పాకిస్తాన్ పరీక్షించింది. సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ఆ క్షిపణి ప్రయాణించగలదు. పహల్గామ్ ఉగ్రదాడి ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఆర్మీ సైనిక విన్యాసాలు చేపడుతోంది. దానిలో భాగంగా క్షిపణి పరీక్ష జరిగినట్లు తెలుస్తోంది. అబ్దలీ వెపన్ సిస్టమ్ను పాకిస్తాన్ టెస్ట్ చేసింది. ఇండస్ విన్యాసాల్లో భాగంగా ఆ వెపన్ వ్యవస్థను పరీక్షించినట్లు ఇస్లామాబాద్ తెలిపింది.